హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు అందరికీ ఉపయోగపడే ఇరవై ఐదు చిట్కాలు చూపిస్తాను. అందులో సంవత్సరం పాటు నిలవ ఉండే మామిడికాయతో అల్లం పచ్చడి ఉంది, చూసేయండి. మనం వాచెస్ పెట్టుకుంటూ ఉంటాం కదండి, స్మార్ట్ వాచ్ కానీ నార్మల్ వాచ్ కానీ ఏ వాచ్ అయినా అది పొరపాటున ఒక్కొక్కసారి తడిసిపోతుంది. అలా తడిసిపోతే వాచ్ వెంటనే శుభ్రంగా తుడిచేసి ఇలా బియ్యం డబ్బాలో పెట్టి పైన బియ్యంతో కవర్ చేస్తే ఆ వాచ్ ఉన్న తడంతా అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. సెల్ నీళ్ళలో పడినా కూడా ఈ టిప్ వర్క్ అవుతుంది. సెల్ నీళ్ళలో పడినా వెంటనే తుడిచేసి ఇలా బియ్యం డబ్బాలో పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా మనం టీ రెగ్యులర్గా పెడుతూనే ఉంటాం. రెగ్యులర్గా టీ పెట్టేటప్పుడు ఒక్క పావు స్పూను కాఫీ పౌడర్ వేసి చూడండి, టీకి స్పెషల్ టేస్ట్ వస్తుందండి. ఎప్పుడు రెగ్యులర్ టీ తాగే వాళ్ళు ఒక్కసారి ఇలా కాఫీ పౌడర్ వేసి టీ పెట్టి చూస్తే రెగ్యులర్ టీ కన్నా కొంచెం వెరైటీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. మనకి మిక్సీ జార్లు అప్పుడప్పుడు స్టక్ అయిపోతూ ఉంటాయండి. స్టక్ అయిపోయి తిరగవు కదా. అలా స్టక్ అయిపోయినప్పుడు వెంటనే రిపేర్ చేయించే అవసరం లేకుండా మన ఇంట్లో ఏదైనా కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కుకింగ్ ఆయిల్ ఫ్యూ డ్రాప్స్ వేసి కాసేపు అలా ఉంచేసి తర్వాత తిప్పితే మనకు ఆ స్టక్ అయిపోయిన జార్ మళ్ళీ తిరిగి మళ్ళీ పనిచేసేస్తుంది. ఇంకా మన అందరి దగ్గర ఇటువంటి జూట్స్ బ్యాగ్స్ ఉంటాయి కదండి. ఈ జూట్ బ్యాగ్స్ గుడికది పట్టుకెళ్తూ ఉంటాం. ఒక్కొక్కసారి కంగారులో ఇది జిప్పు వేద్దాం అనుకున్నప్పుడు బయ మనకు ఆ ఎడ్జ్ ఖాళీగా ఉండటం వల్ల జిప్పు బయటకు వచ్చేసి జిప్పు పోయే అవకాశం ఉంటుంది కదా. అలా అవ్వకుండా ఉండాలంటే మనం ఈ జూట్ బ్యాగ్ని అలా కొంచెం లోపల వైపు ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అన్నా వేసుకోవచ్చు, లేదంటే ఒక పినిస్ అన్నా పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనం జిప్ ఎంత కంగారులో వేసినా అక్కడికి ఎండ్ అయిపోతుంది కాబట్టి మనకి జిప్పు బయటకు వచ్చేసి జిప్పు పోయే అవకాశం ఉండదు. ఈసారి జూట్ బ్యాగ్కి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా మన కిచెన్లో ఇటువంటి వైబర్ ఉంటుంది కదండి, ఈ వైబర్కి ఒక స్టీల్ పీస్ తీసుకుని ఇలా పెట్టేయండి. ఇలా పెట్టేస్తే అంతేనండి, చాలా ఈజీగా మనకు ఒక క్లీనింగ్ టూల్ రెడీ అయిపోతుంది. దీని మీద మనం ఏదైనా ఒక క్లీనింగ్ లిక్విడ్ వేసుకుని మనం kitchen వెనకాల గట్లు ఉంటాయి కదండి, గ్యాస్ వెనకాల గట్లు జిగురు పట్టేస్తూ ఉంటాయి. దాన్ని స్టీల్ పీస్తో అత్తమాట రుద్ది రుద్ది తోముతూ ఉంటాం. అలా స్టీల్ పీస్తో చేత్తో రుద్ది రుద్ది తోమడం కొంచెం కష్టం కదా. ఇలా వైబర్కే స్టీల్ పీస్ పెట్టేసి దీంతో తోమితే మనకి ఎంత జిగురైన నిమిషాల్లో వదిలిపోతుందండి. ఇంకా మనకి బాత్రూమ్ టైల్స్ కూడా క్లీన్ చేయడం చాలా కష్టం. ఈ బాత్రూమ్ టైల్స్ని స్క్రబ్బర్తో తోమితే చాలా టైం ఎక్కువ పట్టేస్తుంది. అదే ఇలా ఒక పాత వైబర్కి ఇలాగ స్టీల్ పీస్ పెట్టుకుని చెట్టుకుని దీంతో తోమితే బాత్రూమ్ మనకి రెండు నిమిషాల్లో తోమేయచ్చండి. గోడలన్నీ కూడా ఇది వెడల్పు ఎక్కువ ఉండటం వల్ల నీట్గా క్లీన్ అయిపోతుంది, పని తొందరగా అయిపోతుంది. ఇంకా ఇది పచ్చి మామిడికాయలు ఈ సీజన్లో ఇంకా ఎండ్ అయిపోతూ ఉంటాయి కదండి. ఈ పచ్చి మామిడికాయ ముక్కల్ని సంవత్సరం వరకు అలా ఎలా నిల్వ చేసుకోవాలో చూపిస్తాను. ముందు ఈ మామిడికాయలను తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసి తొక్క చెక్కేసుకోవాలి. తొక్క చెక్కేసుకుని ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చండి. ముక్కల్ని ఎలా కట్ చేస్తున్నాను, ఇలా కట్ చేసిన ముక్కలన్నీ ఒక జిప్లాక్ కవర్లో వేసుకుని దీన్ని డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం వరకు మనకి పచ్చి మామిడికాయలు, అప్పుడే కోసిన పచ్చి మామిడికాయలు అంత ఫ్రెష్గా ఉంటాయండి. దీంతో పప్పు చేసుకున్న, పులుసుల్లో వేసుకున్న చాలా బాగుంటాయి. మామిడికాయలు ఈ సీజన్లో ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా నిల్వ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇంకా మనం క్యాప్సికమ్ కట్ చేసినప్పుడు సాధారణంగా ఎలా కట్ చేస్తామండి, సగం కట్ చేసి ఇలా లోపల ఉన్న గింజలు తీస్తాం కదా, అలా కట్ చేయక్కర్లేకుండా క్యాప్సికంలోంచి గింజలు చాలా ఈజీగా తీసుకోవాలంటే ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఒక ఏదైనా బాటిల్ మూత తీసుకుని ఆ క్యాప్సికమ్ ముచ్చుకు దగ్గర పెట్టి కొంచెం ఇలా ప్రెస్ చేస్తే చాలండి, ముచ్చుకు మనకి ఈజీగా వచ్చేస్తుంది. ముచ్చుకుతో పాటు లోపల ఉన్న గింజలు కూడా వచ్చేస్తాయి. చూసారు ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని తీసి మనకు కావాల్సినట్టు ముక్కలు కట్ చేసుకోవచ్చు. ఇంకా మనం పప్పు ఎలా వండుతామండి, పప్పు ఎవరైనా కుక్కర్లోనే వండుతాం. సాధారణంగా కుక్కర్లో వండితే పని కొంచెం తొందరగా ఈజీ అయిపోతుందని చెప్పి కుక్కర్లో వండుతాం. అలా కుక్కర్లో వండకుండా పప్పు గిన్నెలో వండుకుంటే చాలా మంచిదంటండి. కుక్కర్లో మనం పప్పు కానీ ఏదన్నా ఉన్నప్పుడు అందులో ఉన్న పోషకాలన్నీ విచ్ఛిన్నం అయిపోతాయంట. ఇంకా పప్పు మనం ఇలా విడిగా వండుకున్నప్పుడు ఇలా పప్పులోంచి నురగ వస్తుంది కదండి, ఈ నురగ రెండు మూడు సార్లు తీసి పాడేస్తే ప్లాంట్స్ వాటిని రక్షించుకోవడానికి కొన్ని యాంటీ న్యూట్రియంట్స్ వస్తాయంటండి. ఇలా తీసి పడేయడం వల్ల మనకి న్యూట్రిషన్ అబ్జర్ప్షన్ కూడా ఎక్కువ ఉంటుందంట. నేను ఈ మధ్యనే ఎవరో చెప్పగా విన్నాను. మనం పూర్వకాలంలో కూడా మన పెద్దోళ్ళు పప్పులు ఇలాగే వండేవారు కదా. మనం ఇప్పుడు అన్ని కుక్కర్లో వండేసి ఇదివరకు తిండిలా ఉండట్లేదు, ఏం తిన్నా నీరసాలు వచ్చేస్తున్నాయి, వంట పట్టట్లేదు అంటూ ఉంటాం కదా. మనం వండే విధానం కూడా ఒక కారణమేమో. ఈసారి పప్పు కొంచెం టైం పట్టినా నానబెట్టుకుని ఇలా ఒడిగా వండుకోవడానికి ట్రై చేయండి. ఇటువంటి సోఫాస్ ఉంటాయి. సోఫాస్ కింద పెద్ద ఎత్తు ఉండదు, దాని కింద చీపురు వెళ్ళడానికి స్పేస్ ఉండదు. దాని కింద తుడవాలంటే మన హ్యాంగర్కి అటు ఇటు సాక్సులు పెట్టేయండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టు ఏదన్నా పాత సాక్స్ని ఇలా అటు ఇటు పెట్టేసి ఈ సాక్స్ పెట్టిన ఈ హ్యాంగర్ని ఆ సోఫా కిందకి పెట్టేసి మనం అలా తుడిచేస్తే దాని కింద ఉన్న దుమ్మంతా నీట్గా వచ్చేస్తుందండి. చీపురు వెళ్ళదు, ఏం వెళ్ళదన్నప్పుడు ఇలా ఏదన్నా హ్యాంగర్కి ఇలా పెట్టి కనుక తుడిస్తే మనకి చాలా నీట్గా అయిపోతుంది. ఇదే తడిగుడ్డ పెట్టాలనుకోండి, ఇలా తుడిచేసిన తర్వాత అవే సాక్స్ని కొంచెం వాటర్లో తడిపేసి బాగా పిండేసి దాని కింద తుడిచేస్తే మాప్ పెట్టినట్టు కూడా అయిపోతుంది. అప్పుడప్పుడు ఇలా చేస్తే సోఫా కింద ఉన్న దుమ్మంతా చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత దుమ్ము అంటుకుందో సాక్స్కి. ఇలా వన్ వీక్ ఒకసారి చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇంక మన ఇంట్లో పినీసులు ఉంటూనే ఉంటాయండి. ఇవి సరిగ్గా శారీకి పెడదాం అనేటప్పటికి ఆ శారీకి దిగవు, పినీసులు పదును పోయి శారీకి దిగడం చాలా కష్టమైపోతుంది. అదే కొంచెం దలసరి శారీ అయితే చెప్పక్కర్లొద్దు. ఈ పిన్నీసులు మళ్ళీ తిరిగి పదును వచ్చి బాగా దిగాలంటే మనం చాకులో ఈ పదులు పెట్టుకునే ఇటువంటి టూల్ ఇంట్లో ఉంటే దానికి ఇలా రుద్దేయచ్చండి. అందరి ఇంట్లో టూల్ అందుబాటులో లేనప్పుడు మన బాడీ సోప్స్ ఉంటాయి కదా, ఆ సోప్స్కి ఈ పినీసులు ఇలా గుచ్చితే కనుక మనకి ఆ పినీసులు మళ్ళీ తిరిగి పదును వచ్చేస్తాయండి. ఇలా గుచ్చి అప్పుడు శారీకి పెట్టుకున్నాం అనుకోండి, మనకి శారీకి చాలా ఈజీగా దిగిపోతుంది పినీసు. ఎంత దలసరిగా ఉన్నా చూడు, నేను ఫాల్ దగ్గర గుచ్చి చూపిస్తున్నాను. పినీసులు పదులు పోయినప్పుడు ఇలా ట్రై చేయండి, మళ్ళీ తిరిగి పదును వచ్చేస్తాయి. మనం ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు ఏం చేస్తామండి, సాధారణంగా వాష్ చేయకుండానే ఎగ్స్ లోపల పెట్టేస్తాం, అలాగే బాయిల్ చేసేస్తాం. కానీ అదంత హైజీనిక్ కాదండి. మనం ఎగ్స్ తెచ్చుకున్న వెంటనే ఎగ్స్ వాష్ చేసుకుని లోపల పెట్టుకోవాలి, వాష్ చేసుకునే వండుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు చూసారా ఎగ్స్ మీద ఒక్కొక్క దాని మీద అలా మనకి వేస్ట్ అంతా ఉండిపోతుందండి. ఇది బాయిల్ అయినప్పుడు పొరపాటున పగిలితే ఆ లోపలికి కూడా వెళ్ళిపోతుంది. అది అంత హైజీనిక్గా ఉండదు. మనం ఎప్పుడు ఎగ్స్ తెచ్చుకున్నా కొంచెం శుభ్రంగా వాష్ చేసేసుకుని అప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బయట స్టోర్ చేసుకుని వాష్ చేసుకుని స్టోర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఎలా వాష్ చేసుకున్నా మనం బాయిల్ చేసుకున్నా కూడా హైజీనిక్గా ఉంటాయి.
మనం అలాగే ఎగ్స్ బాయిల్ చేసుకున్నప్పుడు కొంచెం కల్లుప్పు వేసి బాయిల్ చేసుకున్నాం అంటే ఎగ్స్ పగలకుండా చాలా బాగా ఉడుకుతాయి.
మనం కర్టెన్స్ వేస్తూ ఉంటాం కదండి, వేసినప్పుడు రెండు కర్టెన్స్ వేసినప్పుడు అది ఎంత దగ్గర క్లోజ్ చేసినా మధ్యలో కొంచెం గ్యాప్ ఉండిపోతుంది. ఆ గ్యాప్ నుంచి కొంచెం వెలుతురు అది వస్తే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. అలా కాకుండా ఉండాలంటే కర్టెన్ ఎక్కించినప్పుడు ఈ టిప్ ఫాలో అవ్వండి. ఏం లేదు, మనం కర్టెన్ ఒకటి ఎక్కించిన తర్వాత లాస్టింగ్ బయటికి తీసేయాలి. తర్వాత రెండో కర్టెన్ ఫస్ట్ స్ట్రింగ్ పెట్టేసి తర్వాత ఈ లాస్టింగ్ దాని మేంచి వేసేసి మనం నార్మల్గా కర్టెన్ ఎలా ఎక్కిస్తామో అలా ఎక్కించేయచ్చు. మీకు ఏమన్నా కొంచెం నేను చెప్పింది అర్థం కాకపోతే ఒక్కసారి వీడియో వెనక్కి వెళ్ళి చూడండి, మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇలా ఎక్కిస్తే కర్టెన్ మనం వేసినప్పుడు మధ్యలో గ్యాప్ రాకుండా చాలా నీట్గా వస్తుందండి. చూసారా, అసలు మధ్యలో గ్యాప్ ఉండదు. ఇంకా గాలి వేసినప్పుడు కర్టెన్ ఎగిరిపోవడం కానీ అటువంటిది ఏమి ఉండదు. మీ డోర్ కర్టెన్ కన్నా విండో కర్టెన్ కన్నా ఇలా ఎక్కించి చూడండి.
సమ్మర్ హాలిడేస్కి మనం ఊరు వెళ్ళి ఒక నాలుగైదు రోజులు ఉండి వచ్చిన తర్వాత తలుపులు తీస్తే ఇల్లంతా ఒక అంటే ముక్కు వాసన వచ్చేసిందండి. ఆ ముక్కు వాసన పోవాలంటే వెంటనే ఏదైనా రూమ్ ఫ్రెషనర్ స్ప్రే చేస్తాం. అవి అంత మంచిది కాదు మన ఆరోగ్యానికి. మనం రూమ్ ఫ్రెషనర్ అవసరం లేకుండానే చాలా సులువుగా ముక్కు వాసన పోగొట్టాలంటే మన ఇంట్లో హారతి కర్పూరం ఉంటుంది కదండి. హారతి కర్పూరం తీసుకుని రెండు బిళ్ళలు ఏ రూమ్లో అయితే మనకి ముక్కు వాసన వస్తుందో అందులో వెలిగించి కాసేపు ఉంచేస్తే ఆ ముక్కు వాసన మొత్తం పోతుందండి. Thanks for watching. ఇంకా ఒక చాక్ తీసుకుని దాన్ని వేడి చేసి ఇలా పాత టూత్ బ్రష్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఆ టూత్ బ్రష్ని కొంచెం వేడి చేసి అలా అంటేస్తే అతుక్కుపోతుందండి. చాలా ఈజీగానే అంటుకుపోతుంది. ఇంకంతే, మనకు ఒక క్లీనింగ్ బ్రష్ రెడీ అయిపోయినట్లే. మనకి పిల్లల కంప్యూటర్ అవి ఉంటాయి కదండి, కంప్యూటర్ కీప్యాడ్స్ అవి పెద్ద బ్రష్తో క్లీన్ చేస్తే అంత నీట్గా క్లీన్ అవ్వవు కదా. ఇటువంటి ఒక బ్రష్ తీసుకుని దీంతో క్లీన్ చేస్తే రిమోట్లు కానీ అటువంటి కంప్యూటర్ ప్యాడ్స్ కానీ ఇంకా మనకి దివాన్స్ మీద మంచాల మీద ఇటువంటి సన్న చెక్కుడి కూడా క్లీన్ చేసుకోవడానికి ఈ బ్రష్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంక నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇంకా మన దగ్గర ఏదైనా ఒక పాత మాస్క్ ఉంటుంది కదా, పాతది కానీ కొత్తది కానీ ఏదైనా మాస్క్ తీసుకుని ముందు మాస్క్ చుట్టూ వైపులో ఎడ్జెస్ అన్నీ కట్ చేసేసుకోవాలి. ఎడ్జెస్ అన్నీ కట్ చేసేసుకుంటే మనకి లోప మాస్క్ లోపల కొంచెం మెత్తగా ఇది ఉంటుంది కదండి. ఇది మనకి గ్లాస్ క్లీన్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. ముఖ్యంగా స్లైడింగ్ డోర్స్ అయ్యి అయితే సూపర్ క్లీన్ అవుతాయి. దీని మీద ఏదైనా ఒక హ్యాండ్ వాష్ లిక్విడ్ వేసుకుని దీంతో స్లైడింగ్ డోర్స్ అద్దాలు అవి తోమితే మనకి అది మెత్తగా ఉంటుంది కదండి లోపల వైపు. అందుకని అద్దాలకి అది గీతలు పడకుండా చాలా నీట్గా వచ్చేసిందండి. స్లైడింగ్ డోర్స్ అవి క్లీన్ చేసుకున్నప్పుడు ఇలా మాస్క్తో క్లీన్ చేసుకుంటే చాలా బాగుంది. వాష్ చేసాక చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇంకా ఇదే మాస్క్కి కట్ చేసిన తర్వాత ఒక స్ట్రిప్ వస్తుంది కదండి, ఈ స్ట్రిప్ని పడేయకండి. ఈ స్ట్రిప్ని మనకి దోమల బ్యాట్ ఉంటుంది కదా, ఈ దోమల బ్యాట్కి ఇలా తగిలించుకుంటే మనకి హుక్లా రెడీ అయిపోతుందండి. నార్మల్గా మనం దోమల బ్యాట్ ఎక్కడ పడితే అక్కడ పడే పెట్టేస్తాం, అది గబుక్కుని పడిపోయిందంటే ఇంక మళ్ళీ పని చేయదు కదా. ఇలా స్ట్రైప్తో చిన్న హుక్లా చేసుకుని దీన్ని హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి, దోమల బ్యాట్ మనకి అస్తమాట పడిపోకుండా ఒక చోట హ్యాంగ్ చేసుకోవడానికి వీలవుతుంది. మనం క్యాబేజీ తెచ్చుకుంటూ ఉంటాం, కానీ క్యాబేజీ అంతా ఒకసారి కూరకు వాడితే పర్లేదు, కానీ ఏ నూడిల్స్కో దేనికో కొంచెం తీసుకొని కట్ చేస్తూ ఉంటాం. ఇంకా మిగతా క్యాబేజీ తొందరగా వాడకపోతే ఒల్లిపోతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉంటే
క్యాబేజీ మనకి ఎంత కావాలో అంత క్యాబేజీని అలా కట్ చేయకుండా పైన ఇలా మనకి లేయర్స్లో వచ్చేస్తుంది కదండి, అలా కొంచెం ఒలిచేసామనుకోండి లేయర్స్లా వస్తుంది. ఇలా మనకి ఎంత క్యాబేజీ కావాలంటే అన్ని లేయర్స్ ఒలుచుకుని కట్ చేసుకున్నాం అనుకోండి, మిగతా దుంపంతా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. కావాల్సినంత క్యాబేజ్ కూడా ఇలా కట్ చేసి వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇంకా మన ఆడవాళ్ళం గిన్నెలు తోమడం, బట్టలు ఉతకడం వల్ల చేతి గోర్లు ఇలా వాసిపోతూ ఉంటాయి. చేతుల దగ్గర కానీ కాళ్ళ దగ్గర కానీ ఇలా వాచిపోయి చీమ వచ్చేసి నొప్పి వచ్చేస్తూ ఉంటుంది. ఈ నొప్పి తట్టుకోలేక బయట నుంచి ఏదైనా ట్యాబ్లెట్లు లేకపోతే లోషన్లు, ఆయింట్మెంట్లు ఏదో ఒకటి తెచ్చుకుని వాడుతూ ఉంటాం. నా గోరు కూడా ప్రస్తుతానికి ఇలాగే వాచింది. దీనికి బయట ఏం అక్కర్లేకుండా ఇంట్లోనే పాతకాలం నాటి రెమెడీ ఒకటి చెప్తానండి. దీనికోసం ఒక స్పూన్తో కొంచెం ఆయిల్ తీసుకుని గోరువెచ్చ పెట్టుకోవాలి. ఈ ఆయిల్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు మరీ చేయి కాలిపోయేంత కాదండి, చెక్ చేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఆ వాచిపోయిన దగ్గర వేయాలి. కొంచెం సుర్రుమైతే అంటుందండి, అంటే మనం వేడిది పోస్తున్నాం కదా. అలా రెండు పూటలు కనుక పోస్తే మనకు మూడో పూటకి చాలా సులువుగా తగ్గిపోతుందండి. నూనె వేడి చేసుకున్నప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త పడాలి, మళ్ళీ తోలు ఊడిపోయేంత ఎక్కువ వేడి చేయకండి. ఇది మా డాడీ టిప్ అనమాట. ఎప్పుడు గోర్లు వాచిపోయిన ఇన్ఫెక్షన్ వచ్చినా నేను ఇలాగే ట్రై చేస్తాను, రెండు పూటలకే బాగా తగ్గిపోతుంది. మనం తలగడికి గలేబాలు ఎక్కిస్తూ ఉంటామండి. ఆ తలగడికి డైరెక్ట్గా గలేబీలు ఇలా ఎక్కిచ్చేసామనుకోండి, మనకి తలకి నూనె అయ్యి పెట్టుకుంటూ ఉంటాం. ఆ లోపలున్న ఆ దిండు కవర్ లోపల ఉన్న దానికి కూడా నల్లగా అయిపోతుందండి. అలా అవ్వకుండా ఉండాలంటే మనం గలేబీ ఎక్కించే ముందే లోపల ఇంకొక కవర్ వేసుకోవాలండి. ఇంకొక కవర్, అది కూడా పాలిస్టర్ అయితే ఇంకా మంచిది. కాటన్ అయితే కొంచెం ఆ నూనె అది పీల్చేసుకుంటుంది. లోపల కాటన్ కవర్ ఉన్న పైన మధ్యలో పాలిస్టర్ కవర్ వేసుకుని పైన మన నార్మల్ బెడ్షీట్కి ఉన్న కవరే వేసేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా దిండు కలర్ మారదండి. లోపల ఉన్నది మనం పై కవర్ తీసి ఉతకగలం కానీ లోపల ఉన్న దిండు కవర్ తీసి ఉతకలేం కదా. అందుకని ఎప్పుడు పిల్లో కవర్ ఎక్కించాలన్నా ఎటువంటి ఒక పాలిస్టర్ కవరు, నేనైతే పాత శారీ నుంచి ఇలా కవర్స్ కుట్టుకున్నానండి. మీరు బయట దొరికి ఏదన్నా ఒక పాలిస్టర్ పిల్లో కవర్స్ తీసుకుని అది ఎక్కించి తర్వాత మనం బెడ్షీట్ మీద ఉన్న పిల్లో కవర్ ఎక్కించుకుంటే ఎన్నాళ్ళైనా పిల్లోస్ పాతవి అవ్వకుండా నీట్గా ఉంటాయండి. చూసారా, పిల్లోకి ఎటువంటి ఆయిల్ మార్కులు కానీ ఏం అంటుకోకుండా ఉంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇంకా మనం శారీ బ్లౌజులు వేసుకుందాం అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి అడుగున బాగా లూజ్ అయిపోతుందండి. ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలి, వేసుకోవాలి, కానీ స్టిచ్ చేసే అవకాశం లేనప్పుడు మనకి తాళ్ళు ఉన్న భాగం దగ్గర ఇలా బ్యాక్కి ఫోల్డ్ చేసి మన ఇంట్లో చెంపినీస్లు ఉంటాయి కదండి, స్లైడ్స్, ఆ చెంపనీస్ తీసుకుని ఈ బ్యాక్ వైపుని ఎంత లూజ్ ఉందో అంత లూజ్ దగ్గర అడ్జస్ట్ చేసుకుని ఆ చెంపనీస్ అలా పెట్టేసుకోవాలండి. మనం నార్మల్ పినీస్ పెట్టకూడదు, పినీస్ పెడితే ఊడిపోతుంది. ఇలా చెంపినైతే ఇంక మనకు అస్సలు ఊడదు. ఇంక ఇలా పెట్టేసుకుని మనం నార్మల్గా వేసేసుకుంటే లూజ్ కవర్ అయిపోతుందండి.
ఇప్పుడు ఒక మూకుడు పెట్టుకుని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసి కొన్ని ఎండుమిర్చి కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పెద్ద కట్ట తోటకూర తీసుకుని కడిగి శుభ్రంగా అలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తోటకూర కూడా వేసుకుని ఒక పెద్ద ఉల్లిపాయని పీసెస్గా కట్ చేసుకుని అది ఇది కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. నేను ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మనం ఆకుకూర పప్పు రెగ్యులర్గా చేస్తూ ఉంటాం, కానీ ఆకుకూర పప్పు అదో రకం వాసన వచ్చిందని చాలామంది తినడానికి ఇష్టపడరు కదా. ఆకుకూర పప్పు టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఒక చిన్న ఇంగ్రీడియంట్ వేస్తే దీని టేస్ట్ అంతా మారిపోతుంది.
తర్వాత ఇందులో పసుపు, కారం, ఉప్పు కూడా వేసుకుని అలా ఒకసారి కలిపేసుకోవాలి. మనకు ఆకుకూర చూసారా, మరి ఎక్కువ అక్కర్లేదండి. ఫైవ్ మినిట్స్ అలా మగ్గిన తర్వాత నేను ముందుగానే కందిపప్పులో ఒక ఎనిమిది పచ్చిమిర్చి, ఒక టమోటా వేసి కుక్కర్ పెట్టుకున్నాను మూడు విజిల్లు. ఇలా ఉడికిన కందిపప్పు కూడా వేసుకుని ఆ తోటకూర మిశ్రమంలో బాగా కలుపుకోవాలి. మీకు కన్సిస్టెన్సీకి తగ్గట్టు అవసరమైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. తర్వాత ఇందులో నేను మీకు మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నాను కదా, ఈ కొబ్బరి తురుము అండి. ఈ పచ్చి కొబ్బరి తురుము ఒక రెండు నుంచి మూడు స్పూన్లు మీ పప్పు క్వాంటిటీకి తగ్గట్టు వేసుకుని ఒక ఐదు పది నిమిషాలు ఉడికించుకుని దించేయండి. పప్పు సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఏ ఆకుకూర పప్పు చేసినా, పాలకూర కానీ ఏ ఆకుకూర పప్పు చేసినా ఇలా పచ్చి కొబ్బరి తురుము వేయడం వల్ల మనకు ఆకుకూర స్మెల్ లేకుండా పప్పు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి పప్పు ఇలా ట్రై చేయండి. ఇంకా మీకు సంవత్సరం పాటు నిలవ ఉండే మామిడికాయతో అల్లం పచ్చడి చూపిస్తానండి. సాధారణంగా అల్లం పచ్చడి అంటే చింతపండుతో పెడుతూ ఉంటాం. చింతపండు హెల్దీ కాదనుకుంటారు చాలామంది. అటువంటి వాళ్ళకి అల్లం పచ్చడి బెస్ట్ ఆప్షన్ అండి. ఇంకా దీనికోసం నేను అరకిలో అల్లాన్ని తీసుకుంటున్నాను. నేను పెడతామైతే ముప్పావు కిలోతో పెడుతున్నానండి. మీకు అరకిలో కొలతలతో చెప్తున్నాను. అరకిలో కొలతలతో చెప్తే బాగా అర్థమవుతుందని. ఈ అల్లాన్ని శుభ్రంగా కడిగి ఆ తడి లేకుండా ఆరపెట్టి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా దీనికోసం అరకిలో అల్లానికి ఇది తవ్వ అంటారండి, చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. ఈ నాలుగు తవ్వలు మామిడికాయ ముక్కలు అనమాట. మామిడికాయ ముక్కల్ని ఇలా కొంచెం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. దీన్ని శుభ్రంగా తడి లేకుండా మిక్సీలో వేసుకుని ఇలా పేస్ట్ చేసుకోవాలండి. ఒకసారికి మనం పేస్ట్ అంత మెత్తగా అవ్వదు. ఒకసారి మొత్తం కొట్టిన తర్వాత రెండోసారి మళ్ళీ మిక్సీలో వేస్తే పేస్ట్ ఇంత ఫైన్గా అయిపోతుంది అనమాట. దీన్ని మళ్ళీ మనం మిక్సీ చేయం కాబట్టి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అలాగే అల్లాన్ని కూడా తడి లేకుండా ఆరపెట్టి పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా అలా మిక్సీలో వేసుకుని రెండు పళ్ళాల్లో వేసుకుని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండలో పెట్టుకోవాలి. మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి. మామిడికాయ పేస్టు ఎండలో పెట్టుకోవాలి, అల్లం పేస్టు ఎండలో పెట్టుకోవాలి. అలాగే పచ్చడికి సరిపడా సాల్ట్ కూడా ఎండలో పెట్టుకోవాలి. ఇంకా మనం మిగతా వస్తువులన్నీ ఈ గ్లాస్తోనే కొలుస్తామండి. ఇది చిన్న టీ గ్లాస్ అంటారు కదా, ఇది కొలత రూపంలో ఎంత ఉంటుందో నాకు తెలియదు కానీ ఇది తవ్వలు గ్లాసులు చొప్పునే పెడతాం కాబట్టి నేను దాని ప్రకారమే కొలత చెప్తున్నాను. ఒక గ్లాస్ ఫుల్గా ధనియాలు పోయాలి. ఇంకా అందులో సగం గ్లాసు ఆవాలు, ఇంకా సగం గ్లాసు మెంతులు, ఇంకా సగం గ్లాసు జీలకర్ర, ఇంకా వెల్లుల్లిపాయలు మాత్రం ఆ గ్లాస్తో రెండు గ్లాసులండి. రెండు గ్లాసులు వెల్లుల్లిపాయలు అలా గుళ్ళు కింద ఒలుచుకుని పెట్టుకోవాలి. ఇంకా బెల్లం వచ్చి అరకిలో అల్లానికి కిలో బెల్లం పడుతుంది. నేను మీకు ముందే చెప్పాను కదా నేను ముప్పావు కిలో పెడుతున్నానని, అందుకని నేను కొంచెం ఎక్కువ బెల్లం తీసుకున్నాను. ఇంక ఇప్పుడు మనం తీసుకున్న ఈ నాలుగు పదార్థాలని నూనె ఏమీ లేకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఏటికాయ విడివిడిగా చేసుకోవాలి. అంటే ఒకటి గమ్మున ఎగుతుంది, ఒకటి ఆలస్యంగా ఎగుతుంది కదా, అందుకని అన్నీ విడివిడిగా వేయించుకుని పౌడర్ మాత్రం మీరు ఒకసారే చేసుకోవచ్చు, విడివిడిగా చేసుకోవచ్చు, ఎలా అయినా పర్లేదు. ఇంకా ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను ఇప్పుడు అదే ప్యాన్లో. ఇప్పుడు వెల్లుల్లిపాయలు మాత్రం ఈ ఆయిల్లోనే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న వెల్లుల్లిపాయలని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్న తర్వాత మనం సాయంత్రానికి మామిడికాయ తురుము ఇలా ఎండిపోతుంది అనమాట. నేను మధ్యాహ్నం ఒకసారి అల్లం తురుము మామిడికాయ తురుము పైకి కిందకి కలిపానండి. ఇలా మొత్తం తడి లేకుండా ఆరిపోతుంది. అల్లం ఇలా ఆరిపోయింది, మామిడికాయ అలా ఆరిపోయింది. ఈ అల్లాన్ని ఇంకొకసారి మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేశానండి. అప్పుడు కొంచెం మెత్తగా ఉంటుంది కదా పచ్చడి అని చెప్పి. ఇప్పుడు మనం తీసుకున్న కేజీ బెల్లాన్ని అలా శుభ్రంగా ముక్కల కింద కొట్టేసుకుని అందులో ఒక పెద్ద గ్లాసు వాటర్ పోసి ఈ కొంచెం కరగబెట్టుకుంటున్నాను. ఈలోగా అది కరిగేలోగా మనం ఈ మిక్సీ పట్టుకున్న ఈ అల్లం పేస్ట్ని మామిడికాయ పేస్ట్లో వేసేస్తున్నాను. వేసేసి మనం ఇందాక డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవన్నీ పౌడర్ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. అలాగే ఇందులోనే ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేస్తున్నాను. అన్ని వెల్లుల్లిపాయలకు మనకి ఇంత కొంచెం పేస్ట్ వచ్చింది, అందుకే వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా ఏం పర్లేదు. ఇవన్నీ వేసిన తర్వాత ఇందాక మనం ఏ గ్లాస్తో అయితే ధనియాలు అవి కొలుచుకున్నామో అదే గ్లాస్తో ఒక అర గ్లాస్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మనం పొద్దునుంచి సాయంత్రం వరకు ఎండబెట్టాం కదండి, అదే ఉప్పు వేసుకోవాలి. ఇంకా ఒక గ్లాసు పచ్చికారం వేసుకోవాలి, కూరకారం కాదు పచ్చికారం వేసుకుని ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనకి బెల్లం కరిగిపోయింది కదా, ఈ కరిగిపోయిన బెల్లాన్ని ఒకసారి ఏమన్నా నలకలు ఉన్నాయేమో వడపోసుకోవాలి. ఇలా మొత్తం వడపోసుకున్న తర్వాత మనం ఇందాక ఏ గిన్నెలో అయితే బెల్లం కరగబెట్టామో అదే గిన్నె ఒకసారి మళ్ళీ వాష్ చేసుకుని అందులో ఈ బెల్లం పాకం వేసుకుని పెట్టుకోవాలి. ఈ బెల్లం మనకు మరీ ఎక్కువ ఉడకక్కర్లేదండి, కొంచెం తీగ పాకం కన్నా కొంచెం ఎక్కువ రావాలి. ఇలా అంటే తీగ వస్తుంది కదా, దానికన్నా కొంచెం ఎక్కువ పాకం వస్తే సరిపోతుంది. దీన్ని ఇందాక మనం కలిపి పెట్టుకున్నది ప్లాస్టిక్ కంటైనర్లో కదా, దీన్ని ఒక స్టీల్ పళ్ళెంలోకి మార్చుకుంటున్నానండి. ఎందుకంటే వేడివేడి బెల్లం పాకం ప్లాస్టిక్లో పోయడం మంచిది కాదు కాబట్టి స్టీల్ పళ్ళెంలో వేసుకుని మొత్తం ఈ బెల్లం పాకం అంతా ఆ కలిపి పెట్టుకున్న మామిడికాయ అల్లం ఆ పచ్చడి మిశ్రమానికి పట్టిలా బాగా కలిపేసుకోవాలి. మనకి ఈ బెల్లం పాకం మొత్తం దానికి సరిపోతుందండి, కలిపేస్తే మొత్తం కలిసిపోతుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ రకంగా తయారవుతుంది. ఇప్పుడు దీనికి మనం తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం నేను ఇక్కడ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అన్నది లిమిట్ లేదండి, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేను కొంచెం తక్కువ నూనె వేస్తున్నాను. తర్వాత ఇందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇంకా తర్వాత కొన్ని మెంతులు కూడా వేసుకోవాలి. ఇంకా కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా దంచుకుని ఆ వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేదాకా వేయించుకోవాలి. రెండు ఎండుమిర్చి కూడా గిల్లుకొని వేసుకున్నాను. ఇవన్నీ బాగా ఎర్రగా వేగేదాకా వేయించుకుని ఇందాక మనం కలిపి పెట్టుకున్న పచ్చడి మిశ్రమంలో ఇది యాడ్ చేసేసుకోవాలి. ఇది వేసేసుకుని ఇది మొత్తం కలిసేదాకా బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఎందుకంటే పచ్చడికి ఉప్పు అనేది ఇంపార్టెంట్ అండి. ఉప్పు ఏమాత్రం తక్కువ ఉన్న పచ్చడి నిలవ ఉండదు. ఇంక ఇలా కలిపి పెట్టుకున్న దాన్ని తడి లేకుండా ఉన్న ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో నిల్వ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఇది సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. ఇంకా తాలింపుకి గానుగ నూనె వాడితే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నూనె ఎక్కువ అంటారా, మీ ఇష్టం, ఎక్కువ కూడా పోసుకోవచ్చు.